Hi students and parents, welcome back to my channel IIT Gandhinagar. IIT Gandhinagar గురించి ఈరోజు మన ఈ వీడియోలో చూసుకుందాం. మరి ఐఐటి గాంధీనగర్లో సీట్ రావాలంటే మనకి JEE అడ్వాన్స్లో ఎన్ని మార్క్స్ రావాలి? మరి ప్రతి మరి ఓసీ పిల్లలకైనా, మరి బీసీ కానీ, ఓబీసీ కానీ, ఈడబ్ల్యూసీ, ఎస్సీ, ఎస్టీ పిల్లలకి ఎన్ని మార్క్స్ వస్తే ఇక్కడ ఐఐటి గాంధీనగర్లో సీట్ వస్తుంది? దీని యొక్క సీట్ మ్యాట్రిక్స్ డీటెయిల్స్ కూడా ఈ వీడియోలో చూద్దాము. ముందుగా ఐఐటి గాంధీనగర్ నుంచి కొద్దిగా ఇన్ఫర్మేషన్ అయితే చూద్దాము. IIT gandhinagar ఇక్కడ చూసినట్టు IIT Gandhinagar offer unique under graduate graduation program welcomes it the 5-week program for all new under graduate students for recognized world education 2013. మరి IIT gandhinagar విషయానికి వస్తే IIT Gandhinagar was founded in 2008 and ఇది లొకేటెడ్ ఇన్ పలాజీలో లొకేట్ అయ్యిందమ్మా. 2008లో ఇది స్టార్ట్ చేశారు. మరి ఐఐటి హైదరాబాద్ కూడా అదే ప్రాంతంలో అదే టైంలో అయితే స్టార్ట్ చేశారు. Gandhinagar, Gujarat, on banks of river Sabarmati. IIT GN Gandhinagar is rated India's first 5-star LD green campus for minimizing the negative impact on the environment. The campus has been declared India first 5-star campus for ensuring food safety and promoting health. ఇక్కడ చూడండి, ఇది ఐఐటి అవార్డు వచ్చిందంట. మరి సబర్మతి పక్కన ఇది నిర్మించారంట ఐఐటి గాంధీనగర్ని. ఇది గుజరాత్లో ఉంది. ఇక్కడ మంచిగా చేరితే మరి పర్సంటైల్ మిమ్మల్ని మోటివేట్ చేయడానికి వీడియో చేస్తున్నాను. మంచిగా ఎన్విరాన్మెంటు, మంచిగా లొకేషన్ కూడా బ్యూటిఫుల్ లొకేషన్లో ఉంది ఇది. ఇక్కడ చూసినట్లయితే ఆర్కిటెక్చర్ డిజైన్ కూడా వండర్ఫుల్గా ఉంది. ఎక్స్ట్రాడినరీ ఆర్కిటెక్చర్ డిజైన్ కూడా ఉంది. మరి కెరియర్ డెవలప్మెంట్ సర్వీసెస్ అట IIT gandhinagar. వీళ్ళు ప్లేస్మెంట్కి సంబంధించి ఒక కెరియర్ డెవలప్మెంట్ సర్వీసెస్ అయితే వీళ్ళైతే you are in recruiter section ఇట్లా పెట్టారనమాట. Negative new recruiter registration form. డైరెక్ట్గా ప్లేస్మెంట్స్ గురించి డేటా ఏమి ఇవ్వలేదు, కానీ మనకి దీనిలోకి లాగిన్ అవి మనం ఎంటర్ అవ్వాలనుకుంటాం. పాస్ట్ రిక్రూటర్ అసలు ఇంతకుముందు ఏ రిక్రూటర్స్ వచ్చి ఇక్కడ క్యాంపస్ ప్లేస్మెంట్ చేశారంటే Accenture, Adani, Adobe, Amogh, Amazon, Bharat Electronics కూడా వచ్చిందమ్మో, బామ్ రైడర్, బైజూస్, క్యాప్జెమినీ, కెరియర్ అండ్ కాగ్నిజెంట్, డీషా, ఇట్లా అన్ని కంపెనీస్, HCL, Info, Indian Oil, ITC, మంచి క్యాంపస్ ప్లేస్మెంట్ ఇస్రో. అబ్బో క్యాంపస్ ప్లేస్మెంట్స్ అయితే అదిరిపోయినాయి ఇక్కడ. క్యాంపస్ ప్లేస్మెంట్ ప్రతి ఒక్కరికి అసలు ఒక స్టూడెంట్స్కి ఇద్దరు రెండు జాబులు వచ్చి ఉంటాయి ఇక్కడ కూడా. మరి ఇక్కడ మరి ఎన్ని మార్క్స్ రావాలి, మీలో మోటివేషన్ కలిగించడానికి వీడియో చేస్తున్నాను. ఇక ఐఐటి గాంధీనగర్లో ఏ ఏ బ్రాంచులు ఉన్నాయి ఒకసారి సీట్ మ్యాట్రిక్స్ అయితే చూద్దాం. ఇక్కడ కెమికల్ ఇంజనీరింగ్ ఉందమ్మా. కెమికల్ ఇంజనీరింగ్లో 50 సీట్స్ అయితే ఉండటం జరిగింది. కెమికల్ ఇంజనీరింగ్లో ఇక్కడ 40, ఫీమేల్కి 10 సీట్స్ ఎక్స్ట్రా ఉండటం అయితే జరిగింది. అదేవిధంగా సివిల్ ఇంజనీరింగ్ 40 సీట్స్ ఉన్నాయి, 32 + 2 సీట్స్. అదేవిధంగా Indian Institute of Technology IIT CSE 4 year branch ఇక్కడ 50 సీట్స్ ఉండి, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ 4 years 50 seats ఉండి, Mechanical engineering BTech 4 years 50 seats ఉండి. ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మరి ఇంటిగ్రేటెడ్ సర్క్యూట్, ఇది విఎల్ఎస్ఐ డిజైన్ నెంబర్ 1. కొంతమందికి స్టూడెంట్స్కి తెలియదు VLSI integrated circuit design and technology, VLSI just పేరు మార్చారు అంతే. ఇక్కడ ఒక 30 సీట్స్ ఉండటం అయితే జరిగింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇక్కడ ఒక 30 సీట్స్ అయితే ఉండి జరిగింది. ఇండియన్ మరి మెటీరియల్ సైన్స్ ఇంజనీరింగ్ ఇక్కడ ఒక 40 సీట్స్ అయితే ఉన్నాయి. CSC 5 years branch integrated dual degree dual MTech ఇక్కడ ఓన్లీ 20 సీట్స్ అయితే ఉన్నాయి. Electrical engineering 5 years 20 seats. మరి mechanical engineering 5 years 20 seats అయితే ఉన్నాయి. మొత్తం టోటల్గా ఇక్కడ ఇంటేక్ మనం చూసినట్టయితే టోటల్గా 400 ఇంటేక్ అయితే ఉంది. 400 ఇంటేక్, 320 ప్లస్ లేడీస్ అమ్మాయిలు ఫీమేల్ కోట 80, 400. ఇక్కడ చూసినట్టయితే 152 ఓపెన్లో ఉన్నాయి. General EWS, SC 55, ST 31 and OBC NCL. మీరు చూసినట్టయితే మన mentorship అయితే జాయిన్ అవ్వండి ప్రతి ఒక్కరు కూడా. ఎవరైతే మరి ఐఐటి ఎన్ఐటి కానీ వీళ్ళు వెళ్తారో mentorship అయితే జాయిన్ అవ్వండి. సార్ మీరు అనుకోవచ్చు, సార్ mentorship జాయిన్ అయితే మీరు అన్నీ చూపిస్తున్నారు కదా, mentorship ఎందుకు జాయిన్, దీని ప్రకారం మేము ఈ యొక్క JOSAA కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేస్తాం. నేను చెప్పేది జస్ట్ మనం ఈ వీడియోలో చెప్పేది జస్ట్ మీకు బేసిక్స్ మాత్రమేనమ్మా. బేసిక్స్ 10% బేసిక్స్ మాత్రమే చెప్తాను. మిగతా చెప్పాలంటే మనం 1-to-1 communication అయితే ఉండాలి. ఈ బేసిక్స్ ఇన్ఫర్మేషన్తో మీరు చెప్తే ఏంటంటే హాఫ్ నాలెడ్జ్తో ఉంటుంది అనమాట. మనం ఈ వీడియోలో మొత్తం 100% చెప్పలేము, మనకి ఉన్న టైం కూడా చాలా లిమిటెడ్గా ఉంటుంది. అన్ని డీటెయిల్స్ కవర్ చేయాలంటే చాలా లిమిటెడ్గా ఉంటుంది. అందుకని సపోజ్ 10% ఇన్ఫర్మేషన్తో మీరు JOSAA కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ అయితే అది హాఫ్ నాలెడ్జ్ ఇది. ఎందుకంటే మేము చదువుకునే టైంలో ప్రొఫెసర్ అన్నారు, half knowledge is very dangerous అన్నారు. అలాంటి పరిస్థితి ఎవరికి రాకూడదు. ఒక్కోసారి మీకు సీటు కూడా రాకుండా పోయే మరి పరిస్థితి ఉంటుంది. అందుకని మీరు 1-to-1 communication ఉండాలి, mentorship తీసుకోవాలి, గైడెన్స్ తీసుకోవాలి. ఈ గైడెన్స్లో మీరు ఏ మిస్టేక్ చేయకుండా మనం అడ్డుకుంటూ ఉంటాం, ఇది చేయొచ్చు అది చేయకూడదని. మరి ఒకసారి మన mentorship డీటెయిల్స్ కూడా చెక్ చేద్దాం. ఈ మెంటర్షిప్కి సంబంధించిన కెరియర్ గైడెన్స్ ఉంటుందమ్మా. మరి మీకు ఐఐటిలో కానీ ఎన్ఐటిలో త్రిబుల్ ఐటీలో చేరే వరకు కూడా మనకు mentorship ఇవ్వటం జరుగుతుంది. మీకు గైడెన్స్ సపోర్ట్ ఇవ్వటం అయితే జరుగుతుంది. చూడండి ఒక్కసారి మనకి mentorship only JEE plus advance 2000 rupees, JEE plus all private university 2500 rupees, JEE 2025 EAPCET 3750 rupees. ఇది మన WhatsApp Number, ఎప్పుడు కమ్యూనికేట్ అవుతూ ఉండండి. మీరు ఆగస్ట్ వరకు కూడా నేను సపోర్ట్ ఇస్తానన్నమాట. మీరు ఐఐటిలో క్లాసులు ఆగస్ట్ వరకు కూడా జరుగుతాయి కదా, సపోర్ట్ అవ్వడం జరిగింది. మీరు ఈ యొక్క UPI ఐడికి Money Pay చేసి దీనికి వాట్సాప్ చేసేయడం. ఇది WhatsApp Number, ఇది దీనికి మీరు ఏదైనా Any time message చేయొచ్చు. ఏమైనా అర్జెంట్ ఉంటే you can call directly. నాకు ఈ number evening 6 PM to 9 PM మధ్యలో ఈవినింగ్ కాల్ చేయండి. మనము వీడియోలోకి వెళదాం. డైరెక్ట్ వీడియోలోకి వెళ్తే ఇన్ని సీట్లు కట్ ఆఫ్ ఎంత ఉందనేది ఒకసారి చూద్దాం. మరి దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఇది డిస్క్రిప్షన్లో ఇవ్వటం అయితే జరుగుతుంది. మరి స్కానర్ ఇవన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. డిస్క్రిప్షన్లో ఇస్తే మీరు పేమెంట్ చేసేయచ్చు. మరి IIT Gandhinagar, IIT గాంధీనగర్లో ఇంటేక్ ఒక యావరేజ్గా మరి డీసెంట్ ఇంటేక్ ఉంది. IIT Gandhinagar JEE advanced cutoff, ఇది ఒక బ్యూటిఫుల్ క్యాంపస్ అమ్మ. దీనిలో మనకి 4 ఇయర్స్ సిఎస్సికి ఓపెన్లో స్టూడెంట్స్, ఓపెన్ స్టూడెంట్స్కి ఎంత వచ్చేసింది అంటే మరి ఇక్కడ 214, 214 మార్క్స్ వస్తే మరి సిఎస్సి రావటం అయితే జరిగింది. EWS 199 marks, OBC 181, SC 137, ST 108. CSC 5 year ఇంటిగ్రేటెడ్కి 203, 203, EWS 184, OBC 170 marks, SC 131, ST 96 marks. Artificial intelligence 4 year ఇది కోర్స్ ఇది, దీనికి 202 వచ్చేసింది. మరి EWS 188 marks, OBC 168, SC 117, ST 101. Electrical engineering 181 ఓపెన్లో, EWS 151 9 marks, OBC 150 marks. కావాలంటే ఎవరైనా స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ఇట్లా ఉన్నది స్క్రీన్ షాట్ తీసేసుకుంటే మీకు ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఎస్సీకి 96 మార్క్స్, ఎస్టీకి 84 marks. Integrated circuit design 178 marks ఓపెన్లో, EWS 163, OBC 140, SC 91 marks, ST 67 marks. Electrical engineering 5 years branch 176 ఓపెన్లో, EWS 157, OBC 145 marks, SC students 90 marks, ST student మరి 77 మార్క్స్. మరి mechanical engineering 4 years branch, mechanical engineering 4 years బ్రాంచ్లో ఓపెన్లో 163 marks, EWS 148 marks, OBC 136, SC 89 marks, ST 75 marks. Mechanical engineering 157 marks open, EWS 142 marks, 131 marks OBC, 83 marks SC student 70 marks. Only cut off marks, ఇవన్నీ కూడా కట్ ఆఫ్ మార్క్స్ అని గుర్తుపెట్టుకోండి. Chemical engineering 153 marks, 139 153 open, 139 EBS EWS, 128 open, 82 marks, SC 65 marks ST. మరి సివిల్ ఇంజనీరింగ్ 148 ఓపెన్లో, ఇవన్నీ ఇది basic cut off marks, only just cut off అయితే చాలు. 135 మార్క్స్, EWS 126 ఓపెన్లో, OBC, 79 SC, 79 ST. మరి mechanical material science engineering 4 years branch BTech 141 OBC, ఓపెన్లో 139 EWS, 122 OBC, 175 marks SC, 63 ST. ఈ విధంగా ఇవన్నీ కట్ ఆఫ్స్ ఉన్నాయేమో. ఒకసారి సపోజ్ మీరు చూసినట్టయితే ఈ సంవత్సరం కట్ ఆఫ్ మనకి 120 మార్కులు ఓపెన్లో ఉండటం జరుగుతుంది. దీనికి ఈ రెండింటికి 113 మార్కులు, ఈ రెండింటికి 63 మార్కులు. అంటే ఇక్కడ కట్ ఆఫ్ మార్క్స్ వచ్చినా కానీ జస్ట్ ఇక్కడ చూడండి, మీరు అందరూ సిఎస్సి బ్రాంచ్ మాత్రం చూసుకున్నారు. జస్ట్ ఒక్కొక్క మార్కు మరి టైంలో మీ యొక్క మా బ్రాంచెసే మారిపోయినాయి. చూసారా మీరు, 170, 168, ఇక్కడ మీరు బ్రాంచెస్ మారిపోయినాయి. 131, 117, ఒక్కోసారి 96, 90. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక స్టూడెంట్కి ఎస్సీలో ఇంటిగ్రేటెడ్ సర్క్యూట్ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ ఇక్కడ 90, 91, 91లో అతను ఇంటిగ్రేటెడ్కి వెళ్ళిపోయాడు. ఓన్లీ 1 మార్క్ తేడా, 1 మార్క్తో జాతకాలే మారిపోయారు. ఇక్కడ చూసినట్టయితే ఒక స్టూడెంట్ ఎస్టీ స్టూడెంట్ 108 వచ్చిన అతను 4 ఇయర్స్ సిఎస్సి తీసుకుంటే, 101 వచ్చిన అతను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తీసుకున్నాడు డైరెక్ట్. ఇక్కడ కొద్దిగా వాళ్ళ ఉద్దేశం మీద మీకు ఒక చిన్న కామెడీ చూపిస్తాను. ఇక్కడ 108 వచ్చిన అతను సిఎస్సి తీసుకుంటే నేను ఒకటి అబ్జర్వ్ చేశాను, సివిల్ తర్వాత 65, 79 మార్క్స్ వచ్చిన అతను ఎవరో సివిల్ తీసుకున్నారు. ఇక్కడ చూడండి, ఇక్కడ సివిల్కి వెళ్ళిపోయాడు. కొన్ని బ్రాంచులు అలా ఉంటాయి. 126, 126, 135 అంటే అలా స్టూడెంట్స్ కూడా కొంతమందికి అవేర్నెస్ లేకుండా రాంగ్గా వెళ్ళిపోతున్నారు. మార్క్స్ మంచిగానే వస్తాయి. సపోజ్ 67 ఇంటూ 60, ఇది ఇక్కడ చూడండి, ఎస్టీలో 67 మార్క్స్ వచ్చిన అతను ఇంటిగ్రేటెడ్ సర్క్యూట్ చూసుకుంటే ఇక్కడ సివిల్ ఇంజనీరింగ్ ఇది చూడండి. ఇక్కడ మీరు క్లియర్గా మీరు ఎందుకు mentorship తీసుకోమని చెప్తానంటే, ఎస్టీ స్టూడెంట్ 67 అతను, ఇది విఎల్ఎస్ఐ టెక్నాలజీ అమ్మ, గుర్తుపెట్టుకోండి, ఇది VLSI technology. ST student 67 marks వచ్చిన అతనికి ఇంటిగ్రేటెడ్ సర్క్యూట్ వచ్చింది. Integrated circuit means VLSI design, ఎందుకంటే పేరు మార్పు, అది జస్ట్ నేమ్సే జస్ట్ మార్పు. ఇక్కడ సివిల్ ఇంజనీరింగు 79 మార్క్స్ వచ్చిన అతను సివిల్ ఇంజనీరింగ్ తీసుకున్నాడు. డైరెక్ట్గా ఇతను సివిల్కి వచ్చేసాడు. ఇతను దీనికంటే ఇంకా తక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళు మంచిగా మంచి బ్రాంచ్ ఎలక్ట్రికల్ కానీ ఎలక్ట్రికల్ తీసుకున్నారు, ఇంటిగ్రేటెడ్ సర్క్యూట్ తీసుకున్నారు, ఇలా మంచి మార్క్స్ వచ్చిన అలా తప్పు మీరు అలా మిస్టేక్ చేయకుండా ఉండాలని నేను mentorship తీసుకోమన్నా. All the best student. మరి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.